హలో హాయ్ అండి. ఇదిగోండి మా అత్తయ్య అయితే వచ్చారు. పండక్కి పిలిస్తే రాలేదు, ఎందుకంటే మా మామయ్య రారనేసి. ఇంకా మామయ్య ఒక్కరిని ఏం వదిలేసి రావాలే అనేసి ఇంకా రాలేదు. పండగ అయినా రెండో రోజు అయితే వచ్చారండి. సోమవారము ఆదివారం అయితే వచ్చారు. అయితే ఇదిగోండి మా అత్తయ్య చేతిలో చీర చూస్తున్నారు కదా, చీర అయితే తీసుకొచ్చారండి. నాకు కూడా మా ఆడబిడ్డకి ఇద్దరికి ఒకే మోడల్ అయితే తీసుకున్నారు. కలర్స్ అయితే వేరే. ఇది మా అత్తయ్య సెలక్షన్ అండి. అంటే నాకు ఫోన్ చేసి అడిగారు, ఇది తీసుకున్నా వేరే తీసుకున్నా అంటే నీ ఇష్టం అత్తయ్య అని చెప్పాను. ఈ కలర్ లేదు కదా, ఇది బాగుండిద్ది నీకు తీసుకో అని చెప్పారు. సరే అత్తయ్య అన్నాను. ఈ చీర పేరేంటో అనేసి చెప్తున్నారు మా అత్తయ్య, ఏదో పేరు చెప్తున్నారు. నేనైతే కాదత్తయ్య, ఇది పుష్పలో ఉంది చీర అదే అనుకుంటున్నాను నేను అన్నాను. ఇదే చీర మీరు కామెంట్ చేయండి, పేర్లు ఉంటాయి కదా చీరలకి అలాగా. ఇంకా సాయంత్రం పూట అయితే వచ్చారండి, పొద్దున్నే వచ్చారు. ఇంకా మా ఆడబిడ్డ కాడికి వెళ్ళి అక్కడ కాసేపు ఉండి సాయంత్రం అయితే వచ్చారండి. ఉండలేదండి, ఒక గంట 2 గంటలు ఉండి వెళ్ళిపోయారు. ఉండండి అత్తయ్య అంటే లేదు వెళ్తాలే మామయ్యకి ఇబ్బంది అయిద్ది, ఈ పనులకి వెళ్తున్నారు, కాలువ పనులకి మచ్చరేయాలి లేదంటే నాగా పడిద్ది అనేసి వెళ్ళిపోయారు. ఉండలేదండి మా అత్తయ్య అయితే. ఈ చీర అయితే కలర్ అయితే బాగుంది కదండి. ఇలాంటి కలర్ అయితే నా కాడైతే లేదు, ఈ మోడల్లో ఈ కలర్లో అయితే లేదు. కొత్త మోడల్ అంట. మొన్న పండక్కి అందరు ఇదే కట్టుకున్నారంట. పీర్ల పండగ వస్తుంది కదా, దానికోసమని తీసుకొచ్చారు. అయితే పీర్ల పండగ వస్తుంది, కుట్టించుకుంటారని ఇచ్చి వెళ్దామని వచ్చారంట. ఈ చేతిలో ఇది చూసారు కదా, కుర్బానీ గోష్ అంటామండి, అదే నిన్న పండక్కి పంచుతారు కదా అలాగా. ఇదైతే మా ఆడబిడ్డ అయితే పంపించారండి, మాకైతే ఏమీ రాలేదు ఈసారి అయితే. ఇంకా అయితే ఇదైతే మా ఆడబిడ్డ అయితే పంపించారు. తనకైతే ఫస్టే అరకిలో కూర అంతవరకు వండేశారంట, వచ్చింది. ఇది రెండోసారి ఎవరో ఇచ్చారంట. ఆ కొంచెమే ఉంది ఏం చేయాలి అనేసి అన్నీ నాకు ఫోన్ చేశారు. నా కాడ నేను కవర్ చూపించాను కదండి, అదైతే మా పాత ఇంటి వాళ్ళు అయితే ఇచ్చారు. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం అయితే కోస్తారండి. ఇంకా ఇది అది కలిపేసి నువ్వే వండుకో, నేను వండేసాను కదా అనేసి పంపించారు. మొత్తం కలిపితే పావు కిలో అంత ఉండిద్దండి. ఇంకా నేనేం చేశానంటే దోసకాయ వేసి వండుకుంటే బాగుండిద్ది, ఇందులో ఎముక కూడా కొవ్వు ఉంది కదా, అలా ఉన్నప్పుడు మనం దోసకాయ వేసుకుని వండుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. నేనైతే ఒక దోసకాయ, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. ముందు మటన్ అయితే బాయిల్ చేసుకున్నాను కుక్కర్లో వేసుకొని. ఇంకా అల్లం చిన్నులపాయలు మసాలా అయితే వేసుకున్నానండి. అందులోనే మొన్న పండక్కేసిన మసాలానే ఉంది, అదే వేసుకున్నాను. పసుపు, కారం, ఇంకా ధనియాల పొడి కొంచెం అయితే వేసేసుకున్నానండి. కుక్కర్లో అయితే ఏం పెట్టలేదు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్. ముందు నేను మటన్ బాయిల్ అయినప్పుడు వేస్తాం కదా, ఇంకా తర్వాత కొంచెం వేసుకున్నాను. ఇదైతే మా అమ్మాయి ఈ అప్పడాలో ఏదో వేపుకుందండి, ఆ నూనె ఉంటే ఇలా వడగట్టి అయితే వేస్తున్నాను. ఇంకా ఆ నూనె సరిపోలేదు, ఇంకొంచెం నూనె వేసుకున్నాను. నేనైతే మూత ఏం పెట్టకుండా మామూలుగానే వండేసుకున్నానండి. అంటే విజిల్ పెట్టలేదు, మామూలుగా అయితే వండాను. ఫస్ట్ అయితే మటన్ బాయిల్ అవుతానికైతే విజిల్ పెట్టాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక గ్లాస్ అయితే నీళ్ళు అయితే వేసుకున్నానండి. మీలో ఎంతమందికి దోసకాయ మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు బాగా ఇష్టం అండి ఇలాగా దోసకాయ మటన్ అంటే.
ఇంకైతే ఇదేనండి ఇవాళ వీడియో. నేను వీడియో అయితే ఏం తీయలేదు, ఏమి తీయటానికి లేదు. పండగైనా తెల్లారైతే ఆ రోజు మధ్యాహ్నం తినేసాం పులావు. మళ్ళీ సాయంత్రం అయితే ఏం తినలేదండి, అది అంతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తెల్లారైతే తిన్నాము. ఇంకా ఆ రోజు కూడా ఏం వీడియో అయితే తీయలేదు, ఏదో సినిమా చూసుకుంటూ ఉండిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా కామెంట్లో చెప్పాలంటే చెప్పండి. ఇంకా నేను మా అబ్బాయి అయితే ఉన్నామండి ఇంట్లో. మా అమ్మాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయింది పొద్దున్నే లేచి. తనకైతే 8 కాడ నుంచి మధ్యాహ్నం 1 వరకేనండి. ఇంకా 2 పూటలు అయితే పెట్టలేదు, ఫుల్ డే అయితే పెట్టలేదు, హాఫ్ డే అయితే పెట్టారు. టీవీ చూస్తున్నాడు ఇక్కడ మా అబ్బాయి. అయిపోయిందండి మటన్ కర్రీ అయితే, దోసకాయ మటన్ కర్రీ చాలా బాగుండిద్దండి ఇలా వండుకుంటే. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ ఇలాగే వండేది ఎప్పుడు, దోసకాయ మటను, దోసకాయ బోటి, దోసకాయలో ఇలా మటన్ వేసుకుని వండుకుంటే చాలా బాగుండిద్దండి. నాకు ఫేవరెట్ అనుకోండి. టేస్ట్ అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఏం తినలేదు, ఇంకా అందుకోసం అన్నం అయితే తింటున్నానండి. ఇంకా మేము చిన్నప్పుడు అయితే ఈ పండగకైతే కూర కోసం అయితే తెగ తిరిగే వాళ్ళమండి. ఇంకా కొత్త బట్టలు వేసుకొని అలాగా అన్ని ఇంటికి తిరిగే వాళ్ళము, వాళ్ళైతే ఇచ్చేవాళ్ళు కూర. ఇంకా ఇప్పుడైతే ఇళ్ళకే వచ్చి ఇస్తున్నారండి, మనం ఇళ్ళకి వెళ్ళే పని లేదు. అప్పుడైతే వెళ్ళే వాళ్ళం, ఇప్పుడైతే ఇంటికే తెచ్చి కూర పంచుతున్నారు.